హాయ్ ఫ్రెండ్స్, తూర్పు చాళుక్యుల గురించి ఇప్పటి వరకు మనం 3 భాగాలు చేయడం జరిగింది. ఇది 4వ భాగం, దాని యొక్క కంటిన్యూషన్. విజయాదిత్యుడు 3 లేదంటే గుణగ విజయాదిత్యుడు. ఇతని పరిపాలనా సంవత్సరాలు 848 నుంచి 892 వరకు. ఇతను సుమారు 45 సంవత్సరాల పాటు పరిపాలించాడు. ఇతను తూర్పు చాళుక్య రాజుల అందరిలోకెల్లా అగ్రగణ్యుడు మరియు మహాపరాక్రమశాలి. ఇతను ఐదో విష్ణువర్ధనుడు లేదా కలి విష్ణువర్ధనుడు యొక్క కుమారుడు. ఇతని పరిపాలన కాలంలో తూర్పు చాళుక్యుల అధికారం అత్యున్నత స్థితికి చేరింది. ఇతని యొక్క బిరుదులు పృథ్వీవల్లభ, దక్షిణాధిపతి, పరచక్రరామ, త్రిపురమర్త మహేశ్వర, వీరమకర ధ్వజ, రణరంగ శూద్రక, భువన కందర్ప, మానుజ ప్రకాశ, గుణకసల్లాట, సమధిగత పంచ మహాశబ్ద. ఇతను గణిత శాస్త్రంలో ప్రావీణ్యుడు గలవాడు. అందువలన ఇతనికి గుణగ అనే పేరు వచ్చింది. ఇతని విజయాలకు ప్రధాన కారణమైన ఈ క్రింది బ్రాహ్మణ సైన్యాధిపతులు: కడియరాజు పాండురంగుడు, వినయుడి శర్మ, రాజాదిత్యుడు. కడియరాజు, పాండురంగుడు, వినయుడి శర్మ, రాజాదిత్యుడు. పాండురంగుడు తండ్రి కడియరాజు. వీరిలో పాండురంగుడు అతి ముఖ్యమైన వాడు. ఇతను కడియరాజు కుమారుడు. గుణగ విజయాదిత్యుడు సింహాసనం ఎక్కిన వెంటనే మొదటగా బోయ కొట్టములపై యుద్ధం ప్రకటించాడు. ఈ బోయ కొట్టాలను స్వాధీనపరచుకోవడానికి గుణగ విజయాదిత్యుడు తన సేనాని పాండురంగడిని పంపించాడు. పాండురంగడు ఆ బోయల 12 కొట్టాలను ఆక్రమించి వారిని ఆర్య సంస్కృతి తీసుకొచ్చాడు. కందుకూరు, నెల్లూరు మధ్యలో ఈ అటవీ జాతి వారిని బోయ కొట్టాలు అంటారు. పాండురంగడు ఆ బోయల 12 కొట్టాలను ఆక్రమించి వారిని ఆర్య సంస్కృతంలోకి తీసుకొచ్చాడు. వారి ముఖ్య కేంద్రమైన నెల్లూరుని కాల్చివేసి ఆ ప్రాంతపు భద్రత కోసం కందుకూరుని కేంద్రంగా చేసి బెజవాడతో సమానమనిపించే అంతటి బలిష్టమైన దుర్గంగా తీర్చిదిద్దాడు. పాండురంగడు పులికాట్ సరస్సు వద్ద పాండురంగపురమును, పాండురంగ మహేశ్వర ఆలయమును నిర్మించి కందుకూరు రాజధాని చేసుకొని పరిపాలించినట్టుగా అద్దంకి శాసనం ద్వారా తెలుస్తుంది. పాండురంగడు ప్రఖ్యాత అద్దంకి శాసనం వేయించాడు. తెలుగులో మొట్టమొదటి పద్య శాసనం అద్దంకి శాసనం. ఛందస్సు తరవోజ.
గుణగ విజయాదిత్యుడు రాష్ట్రకూట్లలో అమోఘవర్షుడు రెండవ కృష్ణుడికి సమకాలికుడు. మొదట్లో అమోఘవర్షుడి చేతిలో ఓటమి పాలై రాష్ట్రకూట సామంతుడయ్యాడు. అమోఘవర్షుడి మరణానంతరం రెండవ కృష్ణుని ఓడించి స్వతంత్ర పాలకుడయ్యాడు. గుణగ విజయాదిత్యుని దండయాత్రలకెల్లా ప్రసిద్ధమైనది అతని యొక్క దాహల దేశ దండయాత్ర. నర్మదా మరియు గంగా నదుల మధ్యనున్న ప్రదేశానికి దాహల దేశం అని పేరు. గుణగ విజయాదిత్యుని ఆదేశముల మేరకు పాండురంగడు ఉత్తరంలో దాహల దేశం పై దండయాత్ర చేసి సకిలుడు అనే రాజును ఓడించాడు. పాండురంగడు తన దండయాత్రలో భాగంగా వేములవాడ చాళుక్యులను, కళింగ గాంగులను జయించాడు. పాండురంగడు వేములవాడ చాళుక్యుడైన బడ్డెగును ఓడించి అతనికి చెందిన చక్రకోటపురం బస్తర్ను నిర్వంశం చేశాడు. అదేవిధంగా కళింగను ఏలుతున్న గంగ వంశస్థుడు దేవేంద్రవర్మను ఓడించి అతని నుండి యుద్ధ గజాలు స్వీకరించాడు. ఆ తరువాత పాండురంగడు దక్షిణ కోశలం మీదుగా దాహలంలో ప్రవేశించి రాజధాని అయిన కిరణపురాన్ని ఆక్రమించి తగులబెట్టాడు. అక్కడి నుంచి పరాట దేశంలో ప్రవేశించి అచలపురాన్ని దగ్ధం చేశాడు. దీనికై గుణగుడు త్రిపుర మర్తమహేశ్వర బిరుదు ధరించాడు. ఇది అంతకుముందు చాలా ఎగ్జామ్లో అడిగి ఉన్నారు. దీనికి గుణగడు యొక్క అఖండ విజయాన్ని, దీంతో గుణగడు యొక్క అఖండ విజయాన్ని, తన పరాజయాన్ని రెండవ కృష్ణుడు అంగీకరించాడు. రాష్ట్రకూటుల నుండి సార్వభౌమ సూచికమైన పాలిధ్వజాన్ని, గంగా యమున తోరణాన్ని గ్రహించి దక్షిణపద ఆధిపత్యాన్ని సూచించే సమాధిగత పంచమహాశబ్ద అనే బిరుదును గుణగ విజయాదిత్యుడు స్వీకరించినట్లు సాతులూరు, ధర్మవరం శాసనాల వల్ల తెలుస్తుంది. గుణగ విజయాదిత్యుని కాలంలో చాళుక్యులు చండ చాళుక్యులుగా ప్రసిద్ధి చెందారు. గుణగ విజయాదిత్యుడు ఉత్తర భారతదేశంలో గంగా నది నుండి దక్షిణ భారతదేశంలో కావేరి దాకా రాజ్య విస్తరణ చేశాడు. గుణగ విజయాదిత్యుడు 9 శాసనాలు వేయించాడు. సాతులూరు శాసనం, ధర్మవరం శాసనం, కందుకూరి శాసనం, మచిలీపట్నం శాసనం, గుంటూరు శాసనం, సిసిలి శాసనం, అద్దంకి శాసనం ఇవి ముఖ్యమైన శాసనాలు. గుణగ విజయాదిత్యుడు తూర్పుగోదావరి జిల్లాలో చంద్రశేఖర ఆలయం, గోలింగేశ్వర ఆలయం, బిరుదాంకపోలు ఆలయంలో నిర్మించాడు. గుణగ విజయాదిత్యుడికి పుత్ర సంతానం లేదు. ఇతనికి విక్రమాదిత్య, నృపగాయ, యుద్ధమల్ల అనే ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వీరిలో పెద్దవాడు విక్రమాదిత్యునికి యువరాజుగా పట్టాభిషేకం జరగగా అతడు తన అన్న గుణగ కంటే ముందే చనిపోయాడు. అందువల్ల గుణగడు తర్వాత రాజుగా విక్రమాదిత్య కొడుకు చాళుక్య భీముడు సింహాసనం అధిష్ఠించాడు. Okay, thank you friends.